నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేల దుర్గా మరికొన్ని నెలల్లోనే ఏపీలో ఎలక్షన్స్ జరగబోతున్న నేపథ్యంలో అన్ని పార్టీలు కూడా దానికి తగ్గట్టుగా సమాయత్తం అవుతున్నాయి మరోవైపు ఆ పార్టీలోకి అంటే ఎవరికి వారు పార్టీలో చేరికలు త్వరగా ఉండబోతున్నాయంటే భారీ సంఖ్యలో ఉండబోతున్నాయంటూ కొంతమంది మాట్లాడుతున్న పరిస్థితి ఈ విషయంలో మనం చూసుకుంటే గనక టీడీపీకి సంబంధించి అచ్చెన్నాయుడు కొన్ని కామెంట్స్ చేశారు త్వరలో వైసీపీ నుంచి భారీగా నేతలు బయటకు రాబోతున్నారు తమకు ఫోన్లు చేస్తున్నారని ఆయన చెప్తున్నారు మరోవైపు భీమవరం జనసేనలోని వార్డ్ సంబంధించిన వార్డ్ కొంతమంది వైసీపీలో చేరారు సో అసలు ఏం జరుగుతోంది ఏ పార్టీలోంచి ఏ పార్టీలోకి ఎవరు వెళ్ళబోతున్నారు ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్న నేపథ్యంలో ఆ ఈ పార్టీ మార్పులు అనేవి కొంత కీలకంగా మారిన పరిస్థితులు సో ప్రస్తుత అంశాలపై మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు మాట్లాడదు సార్ నమస్తే సార్ నమస్తే గారు సార్ ఆ కొద్ది రోజుల్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి కొద్ది నెలల్లో ఆంధ్రప్రదేశ్ లో సో ఇప్పుడు జనసేన నుంచి కొంతమంది కీలక నేతలు ముఖ్యంగా భీమవరంలో ఎమ్మెల్యే సమక్షంలో వైసీపీలోకి వెళ్ళడం జరిగింది మరోవైపు ఏమో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు వైసీపీ నుంచి కీలక నేతలు ఆ తమతో టచ్ లో ఉన్నారని ఫోన్లు చేస్తున్నారని పార్టీ మారడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారంటూ ఆయన చెప్తున్నారు సార్ ఎలక్షన్స్ దగ్గర పడుతున్న సమయంలో మరి ఇటువంటి చేరికలు పార్టీ మార్పులు ఎంత మేరకు ప్రతికూల ప్రభావం చూపిస్తాయి సార్ సంక్రాంతి వరకు వైసీపీ నుంచి ఇంకొంతమంది రాజీనామా చేస్తారు మన రామకృష్ణారెడ్డి గారు చేశారు ఈ రోజు పదిరావు గారు చేశారు ఎవరు ఎవరు చేస్తున్నారు వీళ్ళందరూ ఎమ్మెల్యే సీట్లు ఆశించి ఎమ్మెల్యే సీట్ పోగొట్టుకున్న రాజీనామా చేస్తున్నారు కొంతమంది అడ్జస్ట్ అయిపోతారు మనకి ఇదే పార్టీ జగన్ గారు మళ్ళీ వస్తే ఇంకో రూపంలో మమ్మల్ని అడ్జస్ట్ చేస్తారని నమ్మే వాళ్ళు ఇక్కడే ఉండి భవిష్యత్తు చూసుకున్న వాళ్ళు ఉంటారు అది కుదరదలే అనుకునే వాళ్ళు వెళ్తారు రామకృష్ణారెడ్డి గారు వెళ్ళారు ఈ రోజు దాడి దుద్రాగలారు ఇట్లాంటి ఇంకొంతమంది కూడా అంటే సంక్రాంతి లోపల ఎందుకు అంటున్నారు అంటే లోపల జగన్ గారు ఫైనలైజ్ చేసేటారు ఫైనల్ చేసేటప్పుడు తెలిసిపోతుంది కదా ఎవరో సీట్ వస్తుంది ఎవరో సీట్ రాదని సీట్ రానోళ్ళు ఇక్కడ వద్దనుకునే వాళ్ళు వెళ్ళిపోతారు వాళ్ళందరూ తెలుగుదేశం చేస్తారా సర్మిలా గారి పార్టీలో చేరతారు కాలం నిర్ణయించాలి కానీ సంక్రాంతి నుంచి తెలుగుదేశం రాజీనామా చేస్తారు సంక్రాంతి తర్వాత తెలుగుదేశం స్టార్ట్ అవుతుంది పండగ ఇప్పుడు ఎందుకంటే సంక్రాంతి తర్వాత తెలుగుదే జనసేనకి ఎన్ని సీట్లు ఇవ్వాలి బీజేపీ వస్తే వాళ్ళకి ఎన్ని సీట్లు ఇవ్వాలి సిపిఐ వాళ్ళు వస్తున్నారు వాళ్ళకి వీళ్ళు సీట్లు ఇవ్వాలి వైటో రెండో ఓ ముప్పై నలభై ఇస్తే ఆ ముప్పై నలభై సీట్లు ఎవరైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటి రోజుల పాటు ఆశించారో వాళ్ళు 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 స్టార్ట్ చేస్తారు కదా జగన్ గారికి ఒకే సమస్య నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వాళ్ళు పోటీ చేస్తున్నారు కాబట్టి తన నియోజకవర్గం తన పార్టీలోనే ఎక్స్ కిపోతే వై బాధపడతాడు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎక్స్ వై కాదు మొత్తం ఎక్స్ టూ ఏ టూ జెడ్ ఇవ్వడు ఒక ముప్పై నియోజకవర్గాల్లో ఎందుకంటే జనసేనకి ఇచ్చేసిన తర్వాత తెలుగుదేశం అంటాడు వాళ్ళ పరిస్థితి ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉంటే నాకు నాకు నచ్చిన వాడు ఎమ్మెల్యే అయినా నాకు ఇంకో రూట్ చూపిస్తాడు జగన్ కానీ జనసేన వాడు పార్టీలో ఎమ్మెల్యే అయిపోతే వాడు పార్టీని చూసుకుంటాడు నిన్నుడు చూసుకుంటాడు ఇట్లాంటి వైరుధ్యాలు వస్తాయి కాబట్టి సంక్రాంతి తర్వాత తెలుగుదేశం పార్టీ రాజీనామాలు పండగ స్టార్ట్ అవుతుంది కాబట్టి అచ్చెన్నాయుడు గారికి సంక్రాంతి వరకు హ్యాపీ ఎందుకంటే చంద్రబాబు ఇంకా స్టార్ట్ చేయలేదు ప్రోగ్రామ్ ఎవరు ఎవరికి రెండు రకాల సమస్య సీట్లు అడ్జస్ట్మెంట్ లో పోతారు మిగతా చోట్ల జగన్ గారి లాగా ఒక సమస్య ఉంటుంది కదా ఒక చోట ఇద్దరు ముగ్గురు రాసిన చోట సీట్ అయిపోతే ఆడాబోతారు ఇట్లాంటివన్నీ వస్తాయి కాబట్టి జగన్ గారికి ఒక సమస్య అయితే రెండు సమస్యలు సీట్ల విషయంలో కాబట్టి ఈ వీళ్ళు ఎవరు ఏ పార్టీలో చేస్తారు ఎవరు ఏ పార్టీలో అంటే ఎన్నికల ముందు ఏ పార్టీ ఊపిలో ఉంటే ఆ పార్టీ చేరే ప్రయత్నం చేస్తారు అక్కడ వీలు కాకపోతే ఇంకో రాజకీయ పార్టీ చూసుకుంటారు కాబట్టి ఇప్పుడు మారుతున్న రాజకీయాల్లో అభ్యర్థులందరూ కూడా ఏదో పార్టీ మీద కోపంతోనో ప్రజల మీద ప్రేమ మాట్లాడబాట్లే చెప్తారు ప్రజల ప్రేమ అవన్నీ చెప్తారు కానీ వాళ్ళందరూ తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం వెళ్తున్న వాళ్ళు తప్ప ఇంకోటి కాదు ఆ గల వెళ్లే ప్రయోజనాల వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ప్రజ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి పది పదకొండు నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేశారు అధికారికంగా అనధికారికంగా నలభై యాభై అంటున్నారు ఇట్లాంటి దశలో ఎమ్మెల్యేలు ఒక స్థాయిలో ఒక జర్నలిస్ట్ గా మీరు కూడా పరిశీలిస్తే ఒక ఎమ్మెల్యే సీట్ రాకపోతే ఆ ఎమ్మెల్యే కి సంబంధించినటువంటి కేడరు ఈ కిరసనాలు పోసుకోవడం పెట్రోల్ తగలబెట్టుకోవడం నానా కంపు చేస్తారు ఆఫీసులు తగలబెట్టడం అసలు చూసాం మనం ఇంత జరుగుతున్న నలభై మంది తీసేస్తారు యాభై మంది చేస్తున్న ఒక కార్యకర్త కూడా వచ్చి ఇదిలోకి రావట్లేదు ఎందుకని జగన్ గారు కరెక్ట్ లేదా ఈ ఎమ్మెల్యేల పట్ల వాళ్ళకి పాజిటివ్ లేదన్న ఇప్పుడు ఈ కార్యకర్తలు సంతోషిస్తున్నారుగా అంటే మాకు ఎమ్మెల్యేని మారిస్తే మంచిదని అభిప్రాయంతో కార్యకర్తలు ఉన్నారు కాబట్టి రావట్లేదు అప్పుడు జగన్ గారి డెసిషన్ నైన్టీ పర్సెంట్ కరెక్టే కదా ఒక టెన్ పర్సెంట్ అటు ఇటు కావచ్చు కానీ చంద్రబాబు గారు అట్లే ఉంటారా రేపు గొడవ పెట్టి బయటకు వస్తారా చూడాలి కాబట్టి జగన్ గారి కన్నా ఎక్కువ తెలుగుదేశం పార్టీలో ఈ ఎమ్మెల్యేల గొడవ మొదలవుతుంది అప్పుడు అచ్చెన్నాయుడు గారు ఏం మాట్లాడతారో చూడాలి సార్ అప్పుడు ఒకవేళ మీరు అన్నట్టుగా ఎలాగూ అసంతృప్తులు టికెట్లు అనౌన్స్ చేసిన తర్వాత అన్ని పార్టీల్లో ఉంటారు సో అప్పుడు వాళ్ళకి ఆప్షన్ ఏముంటుంది సార్ అంటే వేరే పార్టీలకు వెళ్లడానికి ఇంకా వైసీపీకి వచ్చే అవకాశం అయితే వాళ్ళకి ఉండదు కదా మారాలనుకున్నా అంటే ఒకటి ఉంటుంది అక్కడ భవిష్యత్తు లేదనే ఇప్పుడు తెలుగుదేశం వైసీపీలో భవిష్యత్తు లేకుండా తెలుగుదేశంలో మంచి భవిష్యత్తు ఇస్తారని చంద్రబాబు నాయుడు నమ్మి వీళ్ళు పోయినారని కొంతమంది పోవచ్చు కదా అంట పోయే పరిస్థితి ఎక్కడ కనపట్టాల మనకు ఆల్రెడీ కోటంబరెడ్డి ఇట్లాంటి ఒకరిద్దరు మోగినారు తప్ప మళ్ళీ ఆగిపోయింది మళ్ళీ ఊరు పోవట్లేదు కొత్త వచ్చినప్పుడు రామకృష్ణరాడు గారు సరినత గారికి వెళ్తానంటున్నారు కానీ అట్లే తెలుగుదేశం పార్టీ నుంచి కూడా జగన్ గారు ఆకర్షిస్తే లేకపోతే ఇంకొక రూపంలో న్యాయం చేస్తారంటే దాన్ని అమ్మితే వాళ్ళు వస్తారు ఎట్లా ఉంటుంది మనం చెప్పలేము ఆ రోజు పరిస్థితులు బట్టి వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది లేకపోతే అక్కడే అడ్జస్ట్ అవుతారా ఏ రాజకీయం బెటర్ అవుందంటే వైసీపీలో ఇష్టం లేని వాడికి తెలుగుదేశం బెస్ట్ ఆప్షన్ అవుతుంది తెలుగుదేశం ఇష్టం వైసీపీ బెస్ట్ ఆప్షన్ అవుతుంది ఈ రెండు వాళ్ళు కాంగ్రెస్ ఇంకోటో చూసుకుంటారు రాజకీయాల్లో ఉండాలి కాబట్టి అంటే ఏది బెస్ట్ ఆప్షన్ అవుతుంది ఎలా ఉంటుందని ఎన్నికల తర్వాత ఎవరు ఎంతమంది బయటకు వచ్చేస్తారు వాళ్ళతో ఈ పార్టీ నాయకులు ఎట్లా డీల్ చేస్తారు ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి ఓకే సార్ ఇప్పుడు అంటే ఎవరు ఏ పార్టీలో ఉంటారు ఎవరు మారుతారు టికెట్ల విషయం ఒక కొలికి వచ్చే సమయానికి ఎంతమంది ఉంటారు అనేది అదొక చర్చ అయితే ఇప్పటివరకు మనం అది మాట్లాడుకున్నాం ఇంకోవైపు ఏదైతే నారా భువనేశ్వర్ గారు స్టార్ట్ చేసిన నిజం గెలవాల యాత్రతో కొద్ది రోజులు ఆవిడ జనాల్లోకి వెళ్లారు ఆ చంద్రబాబు అరెస్ట్ ని తట్టుకోలేక ఎవరైతే చనిపోయారని వాళ్ళు చెప్తున్నారో సో వాళ్ళని పరామర్శించారు ఇప్పుడు మళ్ళీ ఆ యాత్ర స్టార్ట్ చేయబోతున్నారు సార్ ఆ మూడున మూడో తారీఖు నాలుగో తారీఖు ఐదో తారీఖు విశాఖ అలాగే విజయనగరం శ్రీకాకుళం వీటిలో ఆవిడ పర్యటించే పోయి మళ్ళీ వాళ్ళని పరామర్శించడం వాళ్ళకి చెక్కులు ఇవ్వడం ఇటు ఈ యాత్ర మళ్ళీ మొదలు కాబోతుంది ఏం సార్ ఏం చెప్పాలనుకుంటున్నారు మళ్ళీ మరోసారి యాత్ర ద్వారా వచ్చి ఇప్పుడు ఇవి ఏ పేరు పెడతారో తెలియదు నిజం గెలవాలని పోతారా చంద్రబాబు గెలవాలని పోతుందా నాకు తెలియదు అన్న ఇప్పుడు నిజం గెలవానికి పెద్ద విలువ లేదు ఎందుకంటే కోర్టులో వస్తే బెయిల్ మీద బయటకు వచ్చేసారు చంద్రబాబు గారు లోపల ఉన్నప్పుడు ఆ పాయింట్ కి కొంత కాన్సెప్ట్ ఉంది నిజం గెలవడమా లేదా కోర్టులో తేలుతుంది ప్రజల్లో పోయి ఏం చెప్పలేము కానీ చంద్రబాబు గారు జైల్లో ఉన్నారు కాబట్టి న్యాయం కావాలి నిజంగా ట్యాగ్ లైన్ కొంచెం దగ్గరగా ఉంటుంది అయితే ఆమె దాన్ని కంటిన్యూ చేయలేదు మళ్ళీ కారణాలు ఏమైనా ఇందులో చంద్రబాబు గారు బయట వచ్చేస్తారు చంద్రబాబు గారు అరెస్ట్ చుట్టూ ఇంకా ఆయనే మాట్లాడుతున్నాడు ఇందులోకి వచ్చి ఇంకా మళ్ళీ భార్య గారు దాని పేరుతో పోవలసిన అవసరం లేదు అదే భువనేశ్వరి గారుగా ఎన్టీఆర్ గారు కూతురుగా ఆమెకు గౌరవం ఉంటుంది ఎన్టీఆర్ గారు కూతురుగా ఆ పార్టీ శ్రేణులందరూ ఆమెను యాక్సెప్ట్ చేస్తారు చంద్రబాబు గారు భారీగా ఎన్టీఆర్ గారు కూతురుగా ఆమెకంటూ ఒక గౌరవం ఆ పార్టీ శ్రేణులు ఉంటాయి మిత్రులు కూడా అవి వ్యక్తిగతంగా పెద్దవి డ్యామేజ్ చేయరు ఆమె ఇంట్లో ఉన్న పరిమితమైన కాకపోతే ఇప్పుడు నిజం గెలవాలంటే ఎట్లా నిజం గెలవాలి కోర్టులో తెలుసుకోవాల్సిన విషయం పైపెచ్చి చంద్రబాబు గారు బయట ఉన్నాడు ఆ రాజకీయాల్లో ఆ నిజం ఏంటో చంద్రబాబు గారు చెప్తారు కదా కాబట్టి ఇక్కడ ఇంకా ఇంకా అదనంగా చెప్పేదే ఉంది ఆర్థిక సహాయం చేస్తారట సార్ ఆర్థిక సహాయం చేయొచ్చు రాజకీయం కూడా చేయొచ్చు రాజకీయం కూడా తెలుగుదేశాన్ని గెలిపించండి వైసీపీని ఓడించండి అని తిరగచ్చు తప్పేం లేదు రాజకీయ యాత్రగా ఓకే కానీ తప్ప గతంలో చేసిన నిజం యాత్రకి ఇప్పుడు ప్రయారిటీ ఉండదు ఇప్పుడు దానికి సార్థకత ఉండదు దానికి శాంటిటీ కూడా ఉండదు మీరు చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఆ పదానికి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు శర్మిళ గారు మా అన్న వదిలిన బాలం అంటే బయటకు వస్తే ఒక అర్థం ఉంది అది యాక్సెప్ట్ చేశారు ప్రజలు ఆ తర్వాత శర్మిళ గారు జగన్ గారు బయట వచ్చి రాజకీయంగా ఉంటా ఉన్నప్పుడు మా అన్న వదిలిన బాలం వంటి అర్థం లేదు కదా అప్పుడు ఆమె ఏం చేసింది వైసీపీ కార్యకర్తగా మా అన్నను గెలిపించారని వెళ్ళింది ఇప్పుడు కూడా భువనేశ్వర్ గారు నారా చంద్రబాబు నాయుడు గారు భారీగా రామారావు గారు కూతురుగా రామ చంద్రబాబు నాయుడు తెలుగుదేశాన్ని అభిమానించే వాళ్ళకి ఎస్ మన పార్టీ గెలవాలి వైసీపీని అని రాజకీయ పోరాటం చేస్తే అమెరికా పార్టీకి అది ఈ ప్రయోజనమే కదా పెద్ద లీడర్గా పార్టీ వస్తే వింటారు వినేవాళ్ళు కానీ రాజకీయ పోరాటానికి రాజకీయ యాత్రకి ఆమెకి వాల్యూ ఉంటుంది తప్ప నిజం గెలవాలనే దానికి ఇంకా ప్రయారిటీ లేదు నిజం గెలవాలని దాని చుట్టూ ఆమె ఎక్కువ మాట్లాడితే నష్టం కూడా ఎందుకు నష్ట ఇప్పుడు చంద్రబాబు గారు దాంట్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు ఆయనే బయట ఉన్నాడు లోపల ఉంటే ఆయన తరపున ఆయన వాయిస్ గా మీరు ఎంటిస్తారు ఇప్పుడు ఆయన వచ్చి బయట మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన చెప్పుకుంటాడు కదా మధ్యలో భార్య వచ్చి మా ఆయన తప్పు చేయలేదంటే మన ఆయనే బయట ఉన్నాడు కదా ఆల్రెడీ ఆయన చెప్పుకుంటాడు కాబట్టి నిజంగా చెప్పాలి చంద్రబాబు గారి కేసుల చుట్టూ ఆ చుట్టూ భువనేశ్వర్ గారు మాట్లాడినా బ్రాహ్మణ్ గారు మాట్లాడినా పెద్ద ప్రయోజనం ఉండదు పైపెచ్చు ఏంటి ఇది అనుకుంటారు జనం అసహనంగా చూస్తారు రాజకీయంగా తెలుగుదేశానికి గెలిపించండి అని ఒక యాక్టివిటీ చేస్తే ఆ పార్టీకి ఉన్నా సరే ఆ పార్టీకి ఉంటుంది వాళ్ళకి ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు కానీ ఈ పేరు ఇప్పుడు కరెక్ట్ కాదంట ఈ పేరు కరెక్ట్ కాదు కేసుల గురించి ఆమె మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడద్దని కోర్టు చెప్పింది కాబట్టి ఆమెతో మాట్లాడించారు అనుకుంటారు కాబట్టి దానివల్ల ప్రయోజనమే ఉంది కాబట్టి ఆమె రాజకీయ యాక్టివిటీ చేసుకోవచ్చు అదే తెలుగుదేశం పార్టీ గారు రామారావు గారు కూతురుగా చంద్రబాబు గారు భారీగా తప్పేం లేదు ఆ పార్టీ కూడా యాక్సెప్ట్ చేస్తుంది లీడర్ కాబట్టి మన పర్సనాలిటీ కాబట్టి కానీ కేసుల చుట్టూ గతంలో ఏదైతే నిజం కలదు ఆ మాటకి ఈ రోజు శాంటిటీ లేదు వాల్యూ లేదు ప్రజలు దాన్ని మర్చిపోయారు ఎందుకంటే చంద్రబాబు గారు ఆ సంగతి చూసుకుంటాడు మచ్